హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇప్పుడు చూస్తున్నది అప్పుడెప్పుడో ఒకడు ఉండేవాడని నారా రోహిత్ గారు నటించిన ఓ పోలీస్ ఆఫీసర్ సినిమాలోని ఓ విలన్ని బస్సులో పట్టుకొని ఎన్కౌంటర్ చేయడానికి తీసుకొస్తున్న సీన్లన్నీ వికారాబాద్ జైదుపల్లిలో తీసిన అటవీ ప్రాంతంలో ఇప్పుడు మీరు చూసేది. చూడండి, ఈ అటవీ ఎంత పెద్దగా ఉంది. ఇది రిజర్వ్ ఫారెస్ట్ అన్నమాట. ఇక్కడే ఇటువంటి సినిమాలు ఎక్కువగా తీస్తూ ఉంటారు, తెలుగు సినిమాలు. ముఖ్యంగా ఫైట్స్, తర్వాత టెర్రరిస్ట్ లేకపోతే నక్సలైట్ల సినిమాలు, అలాగే ఇతర కొన్ని కొన్ని భయంకరమైన సినిమాలను ఇక్కడ తీయటం జరుగుతుందన్నమాట. నారా రోహిత్ గారిది ఇదే రూట్లో హర్రర్ మూవీ కూడా తీశారు. అది కూడా సేమ్ ఇటువంటి స్పాట్లోనే తీశారనమాట. సో మీరు చూస్తుంటే మీకు కనపడతా ఉంటుంది. అలాగే ఈ రైల్వే బ్రిడ్జిని చూసినట్లయితే మన బెల్లంకొండ శ్రీను గారు ఉన్నారు కదా, ఆయన సినిమాలు ఇక్కడ 2-3 తీశారు. అందులో ముఖ్యమైనది స్పీడ్ స్టార్, మరియు ఆయన ఇంకో సినిమాలోని ట్రైన్ సీను ఫైటు కూడా ఇక్కడే తీశారనమాట. సో మీరు ఇంకా చూసినట్లయితే కొన్ని తెలుగు సినిమాల్లో కూడా ఇదే రోడ్లో కూడా ఫైట్లు తీశారు. అట్లాగే కొన్ని కొన్ని చేజింగ్ సీన్లు కూడా ఇక్కడే తీయడం జరిగిందనమాట. సో ఇదేమో అనంతగిరి కొండలన్నమాట, పచ్చటి పొలాలు. ఒకప్పుడు ఇక్కడ పొలం రేట్లు చాలా తక్కువ ఉండేవి, కానీ ఒక 5-6 సంవత్సరాల్లోనే కోట్లకు పెరిగాయి అన్నమాట. చూడండి ఎంత చక్కటి గ్రీనరీ ఉందో. ఇక్కడే మూసీ నది పుట్టిందనమాట. సో ఇదంతా ఈ వర్షం పడి మూసీ పరివాహక ప్రాంతంలోకి వస్తాయి అన్నమాట. సో ఈ రోడ్డు చూడండి, మన బెల్లంకొండ శ్రీను గారు ఇక్కడ ట్రైన్ వెళ్తూ ఉంటుంటే ఈ పక్కన రోడ్డు ఉంటుందన్నమాట. ఆ రోడ్డు వస్తుంది చూడండి మీరు. అలాగే ఇది ట్రైన్ ఫైట్ తీసిన ట్రాక్ అన్నమాట. ఇది ఈ పక్కన ఇక్కడ గుట్టలకప్పుడు బ్లూ కవర్లు కప్పారు. చూడండి ఎంత చూడచక్కటగా ఉందో పరిసరాలు. సో ఈ రోడ్లోనే వాళ్ళు వ్యాన్లు వేసుకుని జీబులు వేసుకుని చేస్ చేస్తూ ఉంటారు ఈ రూట్లోనే బెల్లంకొండ శ్రీను గారి సినిమాల్లో. చూడండి, రోడ్డు రైల్వే ట్రాక్ పక్కనే ఉంటుంది. పరిసర ప్రాంతాలన్నీ మంచి గ్రీనరీగా అందంగా చాలా నీట్గా కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం కదా, ఇది ఇంకా నీట్గా ఉంటుంది, చూడటానికి చాలా చూడముచ్చటగా ఉంటుంది. మీరు కూడా వచ్చి చూడండి, చూస్తే చాలా బాగుంటుంది ఈ సీనరీస్ అన్నీ. పెద్ద దూరం ఏం కాదు, హైదరాబాద్ నుంచి వికారాబాదు. సో ఇవన్నీ పంట పొలాలు అన్నమాట. చూడండి, చాలా ఒకప్పుడు తక్కువగా వచ్చే ఇప్పుడు చాలా కాస్ట్లీ అయిపోయింది. ఎవరికాళ్ళు ఫెన్సింగ్ వేసుకోవడం జరిగింది. సో ఈ కొండలు ఈ రాళ్ల మీద అప్పుడు గ్రీన్ కవర్లు కప్పారు ఆ ఫైట్లో.
తర్వాత ఇది అనంతగిరిలోని హరిత రిసార్ట్ అన్నమాట. సో ఈ రిసార్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని అడ్వెంచర్స్ అవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ధన్యవాదములు ఫ్రెండ్స్.